అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్నటి వీడియోలో ఫోరం ఆఫ్ రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ల అసోసియేషన్ సుప్రీంకోర్టులో 29/3/2025న కేంద్ర ప్రభుత్వం ఆర్థిక బిల్లులో భాగంగా పాస్ చేసిన పెన్షన్ సవరణ చట్టాన్ని సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేయటం, ఆ కేసులో కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేయమని S30 case plus NCCPA వాళ్ళు వేసిన ఇదే రకమైన కేసులలో కలిపి ఈ మూడు కలిపి విచారిస్తాను అని చెప్పి 9 జనవరి 2026కి వాయిదా వేసింది అని చెప్పాను నిన్న వీడియో. పిటిషన్ను దాదాపు 272 పేజీలు ఉంది. ఈ 272 పేజీలలో అనెక్జర్స్ అంటే వీళ్ళకి ఢిల్లీ హైకోర్టులో ఈ కేసుకు సంబంధించిన తీర్పులు, ఆ తీర్పు కాపీ, సుప్రీంకోర్టు వీళ్ళకి అనుకూలంగా ఇచ్చిన కోర్టు తీర్పు కాపీ, అలాగే క్యాట్ వీళ్ళకి ఇచ్చిన కోర్టు తీర్పు కాపీలు మొత్తం అవన్నీ ఎంక్లోజ్ చేశారు కేసుకు అనుబంధ పత్రాలుగా. ఇవన్నీ తీసేస్తే ఒరిజినల్ పిటిషను 49 పేజీలు దాదాపు ఉంది. నేను ఎన్సిసిపిఏ వాళ్ళ పిటిషను చూశాను, S30 pension అసోసియేషన్ వాళ్ళ పిటిషను చూశాను, ఇవి చూశాను. మూడు కేసులు యాక్చువల్గా సుప్రీంకోర్టులో పెన్షన్ చట్టాన్ని సవాల్ చేస్తూ వేసిన పిటిషన్. ఈ మూడిట్లలో ప్రేయర్ ఒకటే. ప్రేయరు అంటే మామూలుగా అర్థం కాని జనాల కోసం చెప్తున్నాను. మనకు ఏ కోరికతో మనం కోర్టులో కేసేసాం, మనకేం కావాలి, ఏం కావాలి అని అంటే 29/3/2025న పెన్షనర్ రిటైర్ అయిన తేదీని బట్టి పెన్షన్ ఎంత ఉండాలో నిర్ణయించే సంపూర్ణమైన అధికారం కేంద్ర ప్రభుత్వానికి ఉందని, 1/6/1972 నుంచి ఆ చట్టం అమలవుతుందని, కేంద్ర ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయమైనా ట్రిబ్యునల్ నుంచి సుప్రీంకోర్టు దాకా ఎవరూ ఛాలెంజ్ చేయటానికి అర్హత లేదని, ఈ విషయంలో పెన్షనర్ల విషయంలో సంపూర్ణమైన అధికారం కేంద్ర ప్రభుత్వానిదేనని, చట్టాన్ని సవాల్ చేసే అధికారం కోర్టులకి లేదని ఈ చట్ట సవరణలో పేర్కొన్నారు. కాబట్టి ఈ చట్టాన్ని, కోర్టుల యొక్క అధికారాలని త్రోసిరాజంటున్న ఈ చట్టాన్ని రద్దు చేయమని ముగ్గురు ఈ వేసిన మూడు పిటిషన్లలో వాళ్ళు ప్రధానంగా కోరారు. ప్రేయర్ ఒకటే, కానీ వీళ్ళు వాదించే అంశాలలో ఏ ఏ అంశాలు తీసుకున్నారు అనేది ప్రధానం. ఎవరిని పిటిషనర్లు రెస్పాండెంట్లు చేశారు, ప్రతివాదులుగా ఎవరిని చేశారు, అనేది, ఏ ఏ పాయింట్లు పెట్టారు వీళ్ళు అనేది ప్రధానమైన అంశం. ఈ కేసులో వీళ్ళు ఈ రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ల అసోసియేషన్కి ఒక ప్రత్యేకత, ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఏంటి ఆ కారణము అని అంటే, వీళ్ళ కేసు డీటెయిల్స్ నేను చెప్తాను ఈ వీడియోలో, ఎట్లెట్లా ఏం కేసు అని, వీళ్ళు ఒరిజినల్గా వాళ్ళ గ్రీవియన్స్ ఏంటి, ఆ డేట్లన్నీ ఇది ఇందులో మెన్షన్ చేశారు వాళ్ళు. దీంట్లో చివరిగా 28 ఫిబ్రవరి 2025న కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ హైకోర్టులో ఒక పిటిషన్ వేసింది ఈ వీళ్ళ కేసులో, ఐపీఎస్ ఆఫీసర్ల కేసులో. నిజానికి క్యాట్ వీళ్ళకి 8 వారాలు టైం ఇచ్చింది తీర్పు ఇచ్చినప్పుడు 2015లో, 2015లో 8 వారాలు టైం ఇచ్చింది, అమలు చేయాల. హైకోర్టు 2018లో తీర్పు ఇచ్చింది, మళ్ళీ 8 వారాలు టైం ఇచ్చింది, అమలు కాల. 2024, 2018లోనే వీళ్ళు కోర్టు ధిక్కార కేసు వేశారు. కోర్టు ధిక్కార కేసులో వాదనలు జరిగే సమయంలో సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది, స్పెషల్ లీవ్ పిటిషన్ కేంద్ర ప్రభుత్వం. సుప్రీంకోర్టు ఈ కేసును కొట్టేసి అమలు చేయాల్సిందే 8 వారాల లోపల అని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఈ సుప్రీంకోర్టు చెప్పిన తరువాత 28 ఫిబ్రవరి 2025న కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ హైకోర్టులో ఈ వీళ్ల కేసులో ఒక పిటిషన్ వేసింది. అయ్యా, మేము అమలు చేయలేదు నిజమే, మాకు ఒక్క నెల రోజులు టైం ఇవ్వండి, ఈ నెల రోజుల్లోపు వీళ్ళకి మొత్తం మీరు చెప్పినట్లుగా 1-1-2006 నుంచి అమలు చేసేస్తాము అని ఒక పిటిషన్ వేసింది. ఎప్పుడు? 28/2/2025. వ్యాలిడేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ చట్టం ఎప్పుడు పాస్ అయింది? 29/3/2025. ఇప్పుడు వీళ్ళు వేసిన పిటిషన్లో ఈ అంశాన్ని వీళ్ళు ప్రస్తావించారు. ఇన్ రైటింగ్, రాతపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం నెల రోజుల లోపల అమలు చేస్తామని కోర్టులో పిటిషన్ చెప్పింది. ఇదేదో ఎన్నికల సభలలోనో పార్లమెంటులోనో చెప్పటం కాదు, కోర్టులో రాతపూర్వకమైన అఫిడవిట్ వేసింది. ఈ అఫిడవిట్లో ఏమని చెప్పింది? అవును, నేను అమలు చేస్తాను మీ తీర్పునని చెప్పింది. చెప్పిన తర్వాత వీళ్ళు ఒక చట్టం పాస్ చేసేసుకుని, నేను పాత 1/6/72 నుంచి కూడా నీకేం సంబంధం లేదు, నువ్వెవరు నన్ను అడగటానికి అని కోర్టులను ప్రశ్నించవచ్చా? యాంటీ డేటింగ్ అంటే పాత తేదీని ఎప్పుడు కావాలంటే అప్పుడు, రేపొద్దున 1850 నుంచో 1950 నుంచో అని అంటే కూడా ఓకేనా? ఆ అధికారం ఉంటుందా? కోర్టులకి హక్కు తీసేయటం అనేది వీళ్ళకి చెల్లుతుందా? కాబట్టి ఈ కేసులో ప్రధానమైన ప్రతివాది, ఎవరి మీద మేము కేసు వేస్తున్నామంటే న్యాయశాఖ మీద వేస్తున్నాము. మొదటి ముద్దాయిగా మొదటి రెస్పాండెంట్గా అసలు లీగల్ శాఖని, న్యాయశాఖని పెట్టండి, వాళ్ళు చేసిన పనిది. మిగతా రెండు పిటిషన్లు ఎన్సీసీపీఏ వాళ్ళ పిటిషన్లో కానీ లేదా S30 వాళ్ళ పిటిషన్లో కానీ న్యాయశాఖని మొదటి ప్రతివాదిగా చేర్చాల వాళ్ళు. వీళ్ళు న్యాయశాఖ చేసింది మోసము. ఎందుకనంటే ఇన్ రైటింగ్ కోర్టుకు ఇచ్చారు కదా, నెల రూపాయల అమలు చేస్తామని, అమలు చేసి ఉండాలి. ఆ తర్వాత ప్రాసెస్ పార్లమెంటులో చట్టం చేసుకుంటున్నారంటే ఈ చట్టం ఒక రోజులోనో రెండు రోజుల్లోనో తయారు కాదు కదా. నోడల్ మినిస్ట్రీస్ అన్నీ కన్సల్ట్ చేసుకుని కదా పార్లమెంటులో బిల్లు పెట్టేది. అంటే కోర్టుని మిస్లీడ్ చేయటానికి, కోర్టులని మోసం చేయటానికి, కోర్టులో టైం పొందటానికి అబద్ధపు పిటిషన్ వేసినట్లు లెక్క. అటువంటి పిటిషన్ వేసినందుకు న్యాయశాఖని శిక్షించాలి ముందు అని చెప్తూ వీళ్ళు ఆర్గ్యూ చేశారు. రెండోది, అసలు పాత కొత్త పెన్షనర్లు అనే విధానం తప్పు. పాత పెన్షనర్లకి తక్కువ ఇస్తాము లేదా కొత్త పెన్షనర్లకి ఎక్కువ ఇస్తాము లేదా వీళ్ళకి ఇంత వస్తుంది అంత వస్తుంది అనేది చట్టపరంగా ఆర్టికల్ 14 ప్రకారం చెల్లదు, ఆర్టికల్ 21 ప్రకారం చెల్లదు. వీళ్ళు సుప్రీంకోర్టు అనేక కేసులలో, డిఎస్ నకారా కేసు కానీ, ఆల్ మణిపూర్ పెన్షనర్స్ అసోసియేషన్ కేసు కానీ, ఎస్పీఎస్ వ్యాన్స్ కేసు కానీ, బీహార్ పెన్షనర్స్ అసోసియేషన్ కేసులో కానీ, ఇలా అనేక కేసులు, దాదాపు వీళ్ళు పిటిషన్లో 14 కోర్టు కేసులు మెన్షన్ చేశారు. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాలు ఇచ్చిన తీర్పు మామూలుగా డివిజన్ బెంచో లేదా ద్విసభ్య ధర్మాసనమో ఇచ్చిన తీర్పు కాదు. కాన్స్టిట్యూషనల్ బెంచ్లు, రాజ్యాంగ ధర్మాసనాలు. రాజ్యాంగ ధర్మాసనాలు ఇచ్చిన తీర్పులు రాజ్యాంగ పరిధిలో ఉన్నాయా లేదా అని చూస్తాయి. ఎందుకు? మన దేశంలో చేసే ప్రతి చట్టము రాజ్యాంగానికి లోబడి ఉండాలి కాబట్టి. రాజ్యాంగ పరిధిలో లేకుండా వీళ్ళు చట్టం చేసుకుని పాత డేట్ నుంచి ఇవ్వటం అనేది చట్టవిరుద్ధము, న్యాయ సూత్రాలకి కూడా విరుద్ధము. ఇది సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనాల తీర్పులని తోసిరాజనటము, అది కరెక్ట్ కాదు అని చెప్పి వాదించారు. అలాగే S30 కేసులో ఇదివరకే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇప్పుడు ఈ forum of IPS officers association దేశంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని నువ్వెవరు మాకు చెప్పటానికి అని అంటే సుప్రీంకోర్టు ఎందుకు ఇంకా? అసలు ఆ చట్టం చేసే అధికారం ఉంటుందా? ఇది మౌలికమైన ప్రశ్నగా వీళ్ళు తీసుకున్నారు. అనేక ట్రిబ్యునల్స్ నుంచి హైకోర్టులు తీర్పు ఇచ్చిన తర్వాత డేట్ ఆఫ్ రిటైర్మెంట్ని బట్టి నేను డిసైడ్ చేస్తాను, నీకేం హక్కు లేదు అని కోర్టులను ఛాలెంజ్ చేయటం కుదురుతుందా? ఇది ఒక మౌలిక ప్రశ్న అడిగారు. కాబట్టి ఇలా కొన్ని కీలకమైన ప్రశ్నలతో ఒక 14 కోర్టు కేసులని మెన్షన్ చేసి వీళ్ళు అసలు చేశారు. చట్ట పరిధిని, న్యాయ పరిధిని నిర్వచించేటప్పుడు చట్టము న్యాయ పరిధిలో ఉందా లేదా అనేది చూసుకోవాల్సిన బాధ్యత న్యాయస్థానాలది. చట్టం కరెక్టే, దీంట్లో మనం ఏం చేయలేము, రాజ్యాంగ పరిధిలోనే వాళ్ళు చట్టం చేశారు అని చెప్తే ఓకే. కానీ నువ్వు అసలు సమీక్ష చేయటానికి వీల్లేదు అని చెప్పి 2025 మార్చిలో చట్టం చేసి 1/6/72 నుంచి నేను దీన్ని అమలు చేస్తాను, నీకేం సంబంధం లేదు అని చెప్పటం కరెక్ట్ కాదు అని దాదాపు ఒక 26 పాయింట్లతో వీళ్ళు వేశారు. వాళ్ళ కేసు డీటెయిల్స్గా కూడా వేశారు. దీంట్లో వీళ్ళకి అనుకూలమైన అంశం ఏంటి అని అంటే, కోర్టులో 28/2/25న కేంద్ర ప్రభుత్వం నెల లోపల అమలు చేస్తాను, నాకు టైం ఇవ్వండి, కోర్టు ధిక్కార కేసుని అప్పటిదాకా వాయిదా వేయండి, ఒక నెల టైం ఇచ్చి అని టైం తీసుకుని, ఈలోగా లోపల లోపల న్యాయశాఖ, personnel department, pension and pension welfare department, ఆర్థిక శాఖ కలిసి ఇవన్నీ తయారు చేసి, తయారు చేయటానికి బిల్లు అమెండ్మెంట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టడానికి కనీసం వాళ్ళకి 5-6 నెలలు పట్టుంటుంది. అంటే వాళ్ళ దగ్గర ఫైల్ మూవ్ అయ్యి చట్ట సవరణ చేసుకుందాము అన్న ఉద్దేశం ఉన్నా సరే కోర్టులను తప్పుదోవ పట్టించారు, టైం గెయిన్ చేయటానికి చూశారు. కాబట్టి ఇటువంటి చట్టాలు రద్దు చేయండి అని వీళ్ళు పిటిషన్ వేశారు. చూద్దాం, 9/1/2026లో వీళ్ళ కేసు ఉంది, 8వ తారీఖు S30 వాళ్ళ కేసు ఉంది, 5వ తారీఖు జనవరి 5వ తారీఖు NCCPA case ఉంది. మూడు కలిసి విచారించాలి. అసలు ఈలోగా కేంద్ర ప్రభుత్వం వీళ్ళు ఇచ్చిన నోటీసులకి, సుప్రీంకోర్టు ఇచ్చిన నోటీసులకి రిప్లై ఇవ్వాలి బదులు. ఆ బదులు మీద వీళ్ళు మళ్ళీ వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఏ పాయింట్లు చెబుతుందో పరిశీలించి ఆ పాయింట్లకి తగిన రిప్లై వీళ్ళు తయారు చేయాలి. కాబట్టి ఈ ప్రాసెస్ ఎన్ని రోజులు పడుతుంది, ఎన్ని సంవత్సరాలు పడుతుంది అని వదిలేస్తే అసలు మొత్తానికి ఇవి ఛాలెంజ్ చేస్తా ఒక ప్రక్రియ అయితే సుప్రీంకోర్టులో బిగిన్ అయింది. చూద్దాం. ధన్యవాదాలు.